హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మొత్తం వ్లాగ్ చూపిస్తానని చెప్పాను కదా డాక్టర్ అంబేద్కర్ గురించి. ఇంకా మొత్తం వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో, నేచర్ మొత్తం బాగుంది కదా. నెక్స్ట్ అయితే శిల్పం కూడా చాలా బాగా చెక్కారు. కొటేషన్స్ మొత్తం చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా నచ్చినాయి. ఎంట్రింగ్ ఎలా ఉందంటే లోపలికి వెళ్ళి చూస్తే ఇంకెంత బాగుంటుందో.
మేమైతే ఎక్స్పెక్ట్ చేయకుండా అయితే విజయవాడ అయితే వచ్చాము. విజయవాడ రంగాల్లో మావిడైతే డాక్టర్ అంబేద్కర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని అయితే గొడవ అయితే చేసింది. అక్కడికైతే తీసుకెళ్ళాను. లోన్ అయితే కనుక చాలా మంది కపుల్స్, చాలా మంది వీడియోస్ అయితే తీస్తున్నారు. మావిడైతే కనుక అక్కడ రాసిన ఈ కొటేషన్స్ ఆయన గురించి జీవిత చరిత్ర మొత్తం అయితే చదువుతుంది. నేనైతే కనుక మొత్తం వాచ్ చేస్తున్నాను వీడియో మొత్తం. మావిడిని అయితే కనుక చూపిస్తాను చూడండి.
ఇంకా అటెండెన్స్ కూడా ఉంది వాళ్ళది, స్కూల్కి వెళ్ళే టైమ్స్లో అటెండెన్స్ మొత్తం చూపించారు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. నెక్స్ట్ ఇంకా వాళ్ళని ఎప్పుడు వివాహం అయ్యింది, డేట్ మొత్తం కాలేజ్ గురించి సూపర్గా రాశారు. చాలా థ్రిల్లింగ్ అనిపించింది నాకైతే.
ఆయన అయితే కనుక అక్కడ బొమ్మలు, అక్కడైతే మనం రియల్గా మనుషులు ఎలా ఉంటారో అలా అయితే బొమ్మలు అయితే చెక్కారు. పిల్లలు అయితే కనుక బాగా అల్లరి అయితే చేస్తున్నారు లోనకి వెళ్ళడానికి. అక్కడైతే సెక్యూరిటీ గార్డులని చాలా మందిని అయితే పెట్టారు. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు సెక్యూరిటీ గార్డులు పిల్లలతో అయితే.
ఫుల్ ఏసీ అనమాట. లైటింగ్ సెట్టింగ్ చాలా బాగా నచ్చింది. మొత్తం బిల్డర్స్ లా ఒక మ్యూజియం లా కట్టారు. చాలా బాగున్నాయి కొటేషన్.
ఇక్కడ మీరైతే కనుక విజయవాడ వస్తే పక్కా అయితే రండి. ఇక్కడైతే కనుక టికెట్ అయితే కనుక 5 రూపీస్, కానీ ఫుల్ ఎంజాయ్ చేయవచ్చు. లోన్ అయితే కనుక చాలా ఏసీ చల్లగా ఉంది. మేము వెళ్ళిన కాడ నుంచి 1 అవర్ నుంచి అయితే బయటకు అయితే రాలేదు.
పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తాయి అన్నమాట. తక్కువ ఛార్జెస్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం అంటే ఇదే. చూసారు కదా కొటేషన్ చిన్న చిన్నవి అయినా కానీ చాలా పెద్ద అర్థాలు ఉన్నాయి అందులో.
మనకైతే సోషల్లో కనుక ఎక్కువగా కనుక ఈయన గురించి అయితే చెప్తా ఉంటారు. మనం అప్పట్లో ఏమైనా చిన్నప్పుడు అయితే పట్టించుకోలేదు. ఇప్పుడు కనుక లోపలికి వెళ్ళి చూస్తే కనుక మన చిన్నప్పుడు మెమోరీస్ అయితే బాగా గుర్తుకు వస్తాయి.
నాకైతే బాగా నచ్చింది. ఎప్పటి నుంచో అడిగాను, ఇప్పుడైతే తప్పకుండా తీసుకొచ్చాడు మా ఆయన అయితే. ఇంకా వాటిని అన్నిటిని చూస్తుంటే ఒక మనుషుల్ని చూస్తున్నట్టు ఫీలింగే ఉంది నాకైతే.
అక్కడ నేను ఎలా అయితే వీడియో తీస్తున్నానో నాతో పాటు చాలా మంది వీడియోస్ అయితే తీస్తున్నారు. యూట్యూబర్స్ అయితే కనుక చాలా మంది వచ్చారు. మేమైతే సండే వెళ్ళాము.
అందరు ఫొటోస్, పిక్స్, వీడియోస్ ఇవే తీసుకోవడం సరిపోతుంది. ఇంకా మొత్తం బిల్డింగ్స్ అండ్ బిల్డర్స్ లాగా కట్టారు వైట్ న్యూస్ పేపర్స్ తో. చూసారు కదా,
అక్కడైతే ఫుల్ లైటింగ్, ఎటు చూసినా సరే ఎల్ఈడి లైట్లతో ఫుల్ లైటింగ్ తో ఫ్లెక్సీస్ అయితే ఫుల్ గా నిండిపోయి ఉంది. ఎటు చూసినా సరే అంబేద్కరే ఉన్నారు.
నాకైతే బాగా నచ్చింది, మళ్ళీ వెళ్ళాలనిపించింది. మేమైతే వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ వచ్చాము వెనక్కి.
ఎందుకంటే వీడియో అయితే క్లియర్ గా చేయలేదు మీకు చూపిద్దామని, అందువల్ల అయితే మళ్ళీ రీటేక్ చేద్దామని మళ్ళీ అయితే రెండోసారి వచ్చాము. కానీ అందరూ మమ్మల్ని వింతగా చూస్తున్నారు, ఏంది మళ్ళీ వీళ్ళు రెండోసారి వస్తున్నారని.
ఆ షాడోస్ తో అయితే ఫొటోస్ దిగుతున్నారు. ఎంత జడ్జిమెంట్ చూసారు కదా, ఎంత మంది ఉన్నారో అక్కడ. వీళ్ళ పేర్లు తెలిసి అయితే కామెంట్లు అయితే చెప్పండి.
మీరైతే కనుక పక్కా విజయవాడ వస్తే కనుక దీని ప్లేస్కి అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది. నేను మా వైఫ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము.
ఇంకా అక్కడే ఉండాలనిపిస్తుంది. ఎంత బాగుందంటే ఏసీ కూలింగ్ చాలా బాగా వచ్చింది. ఇంకా ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అనిపిస్తుంది. ఇంకా చూసారుగా డెత్ ఫోటో కూడా వేశారు.
మీరైతే వీడియోని చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, మీరైతే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త వీడియోలు అయితే మన ఛానల్ అప్లోడ్ చేస్తాం. ప్లీజ్.